హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ Lakshmi. ఈరోజు నేను మీకు చికెన్ కర్రీని శనగపప్పుతో చేసి చూపిస్తున్నాను. ఇది మన పెద్దవాళ్ళ నుంచి వచ్చిన వంట అండి, అందరికీ తెలిసే ఉంటుంది. నేను తయారు చేసే విధానం నేను చూపిస్తాను. దీనికోసం నేను ముందుగా ఒక 100 గ్రాములు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. దీన్ని మనం శుభ్రంగా కడుక్కుని దీనిలో తగినన్ని నీళ్లు పోసుకొని మనం ఈ పప్పును ఉడికించుకోవాలి. ఇలా పప్పు ఉడికేటప్పుడు ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక పావు స్పూను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. దీనివల్ల శనగపప్పుకి మసాలా ఫ్లేవర్ బాగుంటుందండి. ఈ పప్పును మరీ మెత్తగా కాకుండా ఉడికించుకోవాలి. నేను దీనికోసం ఒక 600 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను, విత్ బోన్ అండి. ఇది శుభ్రంగా వాష్ చేసుకుని నేను ఇలా తీసుకున్నానండి. దీనిలోకి ఇప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. దీనిలో ముందుగా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. తర్వాత 2 టీ స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను. మీరు రుచికి సరిపడా వేసుకోండి. తర్వాత ఇందులో 2 టీ స్పూన్లు నేను కారం వేసానండి. తర్వాత 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇవన్నీ వేసాక ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలండి. ఇది చాలా సింపుల్గానే ఉంటుందండి కర్రీ. ఎలాంటి హెవీ మసాలాలు ఏమీ లేకుండా మనం పప్పు టేస్ట్తో చాలా బాగుంటుంది కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇలా బాగా కలుపుకున్నాక దీన్ని కాసేపు మనం మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఈ లోపల కళాయి తీసుకున్నానండి. దీంట్లో కళాయి హీట్ ఎక్కాక దీంట్లో మనం ఆయిల్ వేసుకుందాం. దీనికోసం నేను 8 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. నాన్ వెజ్ రెసిపీస్కి ఎక్కువ ఆయిల్ పడుతుందండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి చీలికలు వేసానండి. వీటిని వేయించుకోవాలి. నేను ఇందాక చికెన్లో ఉప్పు పసుపు వేసాను, కానీ ఇందులో కూడా నేను కొద్దిగా పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూను పసుపు వేస్తున్నానండి. ఎందుకంటే ఇలా ఉప్పు వేయటం వల్ల కొంచెం ఉల్లిపాయ తొందరగా వేగుతుంది. ఇలా ఉల్లిపాయని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలండి. ఉల్లిపాయ బాగా వేగింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసుకోవాలి.
ఈ చికెన్ వేసుకున్నాక చికెన్ని మూత పెట్టకుండా కాసేపు ఇలా వేయించుకోవాలండి కలుపుతూ గరిటెతో. దీనివల్ల కొంచెం చికెన్ బాగా కుక్ అవుతుందండి. ఇలా ఒక ఫ్రై చేసినట్టుగా ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు మనం ఇలా చికెన్ని వేయించుకోవాలి. మంటను నేను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకున్నానండి. ఇలా కొద్దిసేపు మనం చికెన్ని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టుకొని చికెన్లోంచి నీసు నీరంతా వచ్చి ఆయిల్ పైకి తేలే వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు చూసారా, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇలా వచ్చే వరకు మనం చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి వచ్చాక ఇప్పుడు ఈ చికెన్ ఉడకటానికి అవసరమైన నీటిని నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం మిగతా చికెన్ని ఈ వాటర్లో ఉడికిద్దామండి. ఇలా చికెను 90% వరకు ఉడికిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ ఆల్మోస్ట్ 90% కుక్ అయిపోయిందండి. మనం ఉడికింది లేదని చూసుకోండి, చెక్ చేసుకోండి. ఇలా 90% వరకు ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇలా శనగపప్పు యాడ్ చేశాక ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మిగిలిన 10% కూడా చికెను మొత్తం ఈ శనగపప్పుతో కలిపి ఉడికించుకోవాలండి. ఇలా మధ్యలో ఒక్కోసారి కలుపుకోవాలి. ఇలా చికెను కొంచెం దగ్గర పడుతున్నప్పుడు మనం ఇందులో 1 టీ స్పూను గరం మసాలా వేస్తున్నాం. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ని మరికొద్దిసేపు ఉడికించుకుందామండి.
మీకు ఎలాంటి కన్సిస్టెన్సీ ఇష్టమో అలా మీరు చికెన్ ఉడికించుకోవచ్చండి. అంటే కొంతమంది లిక్విడ్గా ఇష్టపడతారు పులుసుగా, కొంతమంది గ్రేవీగా ఇష్టపడతారు దగ్గరగా అయ్యే వరకు. అది మీ కన్సిస్టెన్సీ బట్టి కూర దించుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలాక నేను కూరని దింపేసుకుంటున్నానండి. కూర రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎంతో రుచికరమైన శనగపప్పు చికెన్ కూర రెడీ అయిపోయింది. మీ అందరికీ మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.